మాదిగని చెప్పుకోవడానికే ఎంతో నాముష్గా ఫీల్ అయ్యి బాధపడేటటువంటి రోజు నుండి నేను మాదిగ అని చెప్పుకోని స్థాయికి తీసుకొచ్చినటువంటి మన మందకృష్ణన్న గారికి నేను శిరసు వంచి కళాభివందనం తెలియజేసుకుంటున్నా. నిజంగా నేను మాదిగని చెప్పుకొని తిరగాలంటే గట్స్ ఉండాలి, ఆ గుండెకు మొక్కాలి మనం. ఎక్కడన్నా ఎవరైనా కలిసి ఆటాడి పాట పాడి మనం ఎవరింటికైనా పోయినప్పుడు నీది ఏ కులం అని అడిగినప్పుడు బాధ అనిపించేది. కానీ నేను నేను మాదిగ ఎస్సీ మాదిగ అని చెప్పుకుంటున్నా. నేను చెప్పుకుంటున్నా. నేను పదిహేను పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో నన్ను మాదిగ దండోర జెండా పట్టించి నా నల్గొండ రెండు వేల నాలుగులో నేను అప్పటి నుంచి కృష్ణన్న గారితోటి నల్గొండ జిల్లాలో నేను కార్యక్రమాలు చేసిన. ఆనాడే నాకు ఇంత అనుభవం లేనప్పుడే నేను ఈ జెండా పట్టుకొని కలిసి నడిచినప్పుడు ఈరోజు నాలుగు పాటలు నేర్చుకున్నా, నాలుగు మాటలు నేర్చుకున్నా. సమాజం అంటే కూడా అంతో ఇంతో ఎంతో కాదు, నాకు కూడా కొంత అవగాహన ఉంది. కాబట్టి ఎవరి కోసమో గోషుకొంగడేసి, ఎవరి ఎదుగుదల కోసమో గోషుకొంగడేసి ఎన్నో పాటలు పాడి ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు మన జాతి కోసం, మన మాదిగ జాతి కోసం, వెనకబడ్డ జాతి కోసం ఖచ్చితంగా పనిచేయడానికి నేను ఎప్పుడు ఎక్కడ ఏ సభ ఉండి నాకు పిలిపించినా కూడా నేను ప్రతి కార్యక్రమానికి నా వంతుగా నేను వస్తా, నా తోటి కళాకారులందరినీ కూడా నేను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నా. నాకు ఇక్కడికి నన్ను తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు అప్పచెప్పి చెప్పినటువంటి మన ఏపూరి సోమన్న కూడా నా యొక్క కళాభివందన తెలియజేసుకుంటున్నా. అన్నా సోమన్న, నా నల్లగొండ జిల్లా నుంచి నా అన్నలు అక్కలను తను కలిసి తీసుకొచ్చి నీ అడుగులో అడిగేసి మేము నీతో కృష్ణన్నతో ఎప్పుడు ఉంటామని కోరుకుంటూ, కొంతమంది కళాకారులు అడిగిరు నన్ను పొద్దున, ఈ మాదిగ జాతి అని ఈ పోరాటం అనుకుంటా మీరు బయటకు వస్తే మరి మీకు సారథి ఉద్యోగాలు ఉన్నాయి కదా, మరి మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అని అడిగిరు. మన కడుపు నింతేనే మన దరిద్రం మాయలేదన్నా, మన పక్కనోడి కడుపు నిండాలి అని నేను అనుకుంటున్నా. నాకుంది, నేను ఒకటే చెప్పిన, నా జాతి కోసం ఒకవేళ మీరు అది చేస్తున్నారు అని ఎవరైనా అని ఉండి రేపు మాకేమైనా వ్యతిరేకత వచ్చి మామూలు ఏమైనా ఇబ్బంది పెడితే మేము రిజైన్ చేసి కూడా కృష్ణన్న సోమన్నలతో కలిసి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నేను కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారన్నా, ఈ రోజు రిజర్వేషన్లో నేను కొట్లాడుకుంటే నా పిల్లల లాంటి పిల్లలకి ఎంతో మందికి బతుకునిష్టలో అవుతాం. ఆనాడు ఇంతమంది కృష్ణన్నతోటి ఏం కలిసి నడిచిందో నాకైతే తెలియదు, నాకు అవగాహన లేదు. కానీ ఈ రోజు గొప్ప గొప్ప మేధావులు, కవులు, కళాకారులు మరి కృష్ణన్నకి ఇంత సపోర్ట్ ఇస్తే మరి మేమెందుకు రావద్దన్నా? మేము చేసేది ఎంత, కృష్ణన్న చేసిన దాంట్లో మనం చేసేది ఎంతన్నా, ఎంత ఒక చిన్న అనువంత. అందుకే నేను ఇప్పుడు మీ అందరి ముందు ఒక పాట పాడతా.
వర్ధిల్లాలి మాదిగ కళలు, వర్ధిల్లాలి మాదిగ కళలు.
చేల్ మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, మాట వరసకిచ్చిన హక్కుల మాటలైన దక్కాలని మాదిగోళ్ళ, ఏయ్ మాదిగోళ్ళ, మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, బుద్ధి జ్ఞానం అందించిన బౌద్ధమన్న రాకముందే, బౌద్ధమైన రాకముందే, బౌద్ధమైన రాకముందే, ఉరికి గడిగి శుద్ధి చేసి రోగాలను గట్టినోళ్ళ, చచ్చిన పసుల షాపు చేసి సమాజానికి మేలు చేసి, ఆలోచనకు పదును పెట్టి ఆరెకత్తి తీసినోళ్ళ, సుతారోళ్ళ నుండి తీసి పంచములాని ముద్దారేసిన మాదిగోళ్ళ, మాదిగోళ్ళ, మాదిగోళ్ళ డప్పులొచ్చనే. మాదిగోళ్ళ డప్పులొచ్చనే. మాదిగోళ్ళ తగ్గించిన హక్కుల మాటలైన దక్కాలని మాదిగోళ్ళ, మాదిగోళ్ళ, మాదిగోళ్ళ డప్పులొచ్చనే. మానవ హక్కుల దండోరేసి మాదిగోళ్ళ డప్పులొచ్చనే. మానవ హక్కుల దండోరేసి మాదిగోళ్ళ.